అల్ట్రాసౌండ్ చేసి అప్పుడు we have AFI index అంటాం దాన్ని. ఎంత ఉంది ఉమ్మనీరు అనేది క్యాలిక్యులేట్ చేస్తాం. దాన్ని బట్టి ఎంత లెవెల్ ఆఫ్ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఉందనేది డిటెక్ట్ అవుతుంది. అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏం చేయాలి అంటే డ్రింక్ ప్లెంటీ ఆఫ్ వాటర్. ఇది I don't say ఇది ఎక్కువ శాతం ఇంప్రూవ్ చేయగలదు అని చెప్పలేను కానీ but it helps at least ఉన్నది ఇంకా తగ్గిపోకుండా it keeps that balance. Second thing is high protein diet తీసుకోవాలి. ఇలాంటి పేషెంట్స్ ఎవరికైతే లో అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఉందో వాళ్ళు high protein diet like egg whites కానీ సోయా కానీ చికెన్ కానీ ఇట్లాంటి హై ప్రోటీన్ డైట్ ఉన్నది తీసుకోవాలి. ఎలార్జిన్ సప్లిమెంట్స్ ఇట్లాంటివి తీసుకుంటే వాళ్ళకి అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది పెరుగుతుంది. ఇవన్నీ చేసినా కానీ if amniotic fluid పెరగలేదు అనుకుంటే the next option is IV fluids అండి. ఈ IV fluids through we give infusions every alternate day. ఒకవేళ ఇంప్రూవ్మెంట్ లేదు విత్ ఆల్ these అనేసి అని అనుకుంటే కనుక ఎర్లీ డెలివరీ అనేది ప్లాన్ చేసుకోవడం బెటర్.